హలో హాయ్ అండి, అందరూ బాగున్నారా? చాలా డేస్ అయిపోతుంది నేను లాంగ్ వీడియో పెట్టి, ఆఫ్టర్ లాంగ్ గ్యాప్ అనుకోవచ్చు. నేను ఆల్మోస్ట్ వన్ ఇయర్ అవుతుందేమో ఎక్కువ రెగ్యులర్గా షార్ట్స్ పెడుతున్నా. షార్ట్స్ కూడా మధ్య మధ్యలో బ్రేక్ ఇస్తున్నానులేండి, ఎందుకంటే కుదరట్లేదు, టైం కుదరట్లేదు, అదొక ప్రాబ్లం. అయితే మా షన్నుగాడు అసలు ఎంత అల్లరి చేస్తున్నాడంటే వాడి వల్ల ఒక ప్రాబ్లమ్. ఇంకా ఐస్ శివలింగంది రీసెంట్గా ఒక త్రీ డేస్ బ్యాక్ వీడియో పెడితే మంచిగా రీచ్ అయ్యిందనమాట. సో అందుకనే దాన్ని లాంగ్ వీడియో పోస్ట్ చేద్దామనేసి ఈ వీడియో చేస్తున్నాను. ఏంటంటే ఐస్ శివలింగం making అనేది చాలా పర్ఫెక్ట్గా చేస్తేనే కదా పర్ఫెక్ట్గా వస్తుంది. సో అందుకే ఆ మేకింగ్ అంతా చూపిస్తున్నాను. మనకి ఐస్ గడ్డ నార్మల్గా ఇంట్లో చేసుకునేంత ఈజీ అయితే ఉండదు. ఇంట్లో ఏంటంటే టూ బౌల్స్ ఒక గ్లాస్ పెట్టేసి మనం పెడతాం, ఒక ప్లేట్ మీద పెడతాం కదా, అది హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో కరిగిపోయినా సరే ఆ వాటర్ దాంట్లోకి వెళ్తే అండ్ ఐస్ శివలింగం జారినా సరే ప్రాబ్లం ఉండదు. బట్ ట్రాక్టర్ మీద మూవ్ అవుతున్నప్పుడు ఐస్ గడ్డ మీద ఐస్ గడ్డ పెడితే ఏంటంటే జారుతూ ఉంటుంది. సో వాళ్ళు ఎంత పర్ఫెక్ట్గా మేకింగ్ చేశారనేది వీడియో అనమాట. ఇంకా మా అన్నయ్య నా కోసం అంత వీడియో కష్టపడి చేసినందుకైనా నేను పెట్టాలి వీడియో, సో అందుకే పెడుతున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే ఐస్ శివలింగాన్ని కింద దాన్ని నీట్గా చెక్కుకున్నారు. ఇదేంటంటే తీసుకొస్తారు కదా ఐస్ గడ్డలు, వాళ్ళే చేస్తారంట నీట్గా, వీళ్ళంత పర్ఫెక్ట్గా చేయలేరని చెప్పేసి ఇంకా వాళ్ళ చేత చేపించేస్తున్నారు. లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి మా వాళ్ళు అయితే అచ్చగా శివలింగమే పెడుతున్నారు. కాకపోతే కలర్స్ మార్చారు, ఒక ఇయర్ బ్లూ అండ్ ఒక year yellow and this year ఏంటంటే వైటే తీసేసుకుంటున్నారు. సో వైట్ పెడుతున్నారు అనమాట. నార్మల్గా ఐస్ శివలింగము నార్మల్ ప్రభ కంటే కూడా కొంచెం కష్టంగా అనిపిస్తుంది అంట, నాకు కూడా తెలియదు, మా అన్నయ్య అన్నాడు. ఏంటంటే ఇసుక ట్రాక్టర్ మీద కదా, ఇసుక ట్రాక్టర్ మీద నుంచుని ఆమె పైన వైర్లు వేపాకు చెట్లు అవి ఉంటాయి కదా, అవన్నీ తగలకుండా చూసుకుంటూ వెళ్ళడం అనేది కొంచెం కష్టం అండ. అది ఐస్ గడ్డ మీద నిలబడుతుంది కాబట్టి ఆ శివలింగం జారకుండా చూసుకోవడం కూడా అదొక టాస్క్ అంట. సో అందుకని చెప్పేసి కొంచెం కష్టంగా అనిపిస్తుంది. లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి కష్టంగా ఉండి ఇయర్ ప్రభ కడదాం అనుకుని కూడా మళ్ళీ లాస్ట్ మినిట్లో మీ శివలింగాన్ని ఫిక్స్ అయిపోయారంట వీళ్ళు. సో అందుకని చెప్పేసి వీడియో అంతా మేకింగ్ అంతా వీడియో అంతా తీసాడనమాట. మా అన్నయ్యకి మామూలుగా ఊరేగింపులు అంటే చాలా ఇష్టం. అండ్ ఈ శివలింగానికి ఊరేగింపు మనం కొంచెం తక్కువ పెట్టుకుంటే బెటర్, ఎందుకంటే అది కరిగిపోతూ ఉంటుంది కాబట్టి మనం తక్కువ పెట్టేసేసుకుంటే బెటర్, త్వరగా వెళ్ళిపోతే గుడి దగ్గరికి ప్రాబ్లం ఉండదు. అండ్ ఇక్కడ నుంచి నేను వీడియో అంతా కూడా మ్యూజిక్ యాడ్ చేస్తాను, పైకి ఎలా ఎక్కించారు ఏంటనేది ఇంకా మీరు చూస్తూ ఉండండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి. Do follow for more videos.
కృష్ణాది జిల్లాలో బెజవాడ నగరంలో బెజవాడ దేవుళ్ళ నీవైనా పుట్టావా? మమ్మది వెళ్ళిపోవా, నిన్ను మేము మరువలేమన్నా, నిన్ను మేము విడువలేమన్నా. వంగవీటి మోహనరంగన్నా, మమ్మది వెళ్ళినావన్నా, నిన్ను మేము మరువలేమన్నా. కార్మికుల దర్శకుడా దేవుడవై నిలిచావయ్యా. కాంగ్రెస్ పార్టీలో నీవైనా చేరావయ్యా. పేదవారికి అండగా నిలిచావా, పేదవారి దేవుడవయ్యా, పేదవారి గుండెలు నిలిచావా. వంగవీటి
హలో, ఆ ట్రాక్టర్ చుట్టూ తిరగాలి డబ్బులు రంగనాథ్ బొమ్మ ఉంది, నువ్వు ఎడమని పాడపడ. రే నవీను, ఆ బండి ఆ బండి. ఏ తమ్ముడు, ఇక్కడ తీసుకొచ్చేసి బండి కింద పెట్టి బండి మీద ఎంతమంది కుర్రోళ్ళు ఎక్కుతారో అంతమంది ఎక్కండి. నవీన్, కళాకారులు మీరు కొద్ది తప్పుకోండి. నవీన్, ఆ బండి తీసుకొచ్చి, ఓ తమ్ముడు మెల్లగా మెల్లగా వచ్చి బండి మీద ఉండి బండి మీద ఎక్కండి. కుర్రోళ్ళు ఎంతమంది ఎక్కుతారో అంతమంది ఎక్కండి. తప్పిట్లో పల్లకాపే వరకు ఎవరో కింద పోకూడదు.
తమ్ముడు ఆపే, బండి ఆపే ఆపేసి కుర్రోళ్ళు ఎంతమంది ఎక్కుతారా? ఎంతమంది ఎక్కడ పైకి ట్రాక్టర్ మీద ఎక్కండి.